Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అంబిక వచ్చిన గెస్టుల్ని అవమానించిందని భక్తవత్సలం బాధపడుతూ ఉంటాడు. తాతయ్య గారు, మీరు ఫీల్ అవ్వకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను ఫీల్ అవ్వట్లేదమ్మా, కానీ అంబికకు పెళ్లి చేయాల్సిన బాధ్యత నాపై ఉంది కదమ్మా. మేము ముసలి వాళ్ళమైపోయాము, అంబికకు పెళ్లి చేస్తే మా బాధ్యత తీరిపోతుంది కదమ్మా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. మీ బాధ మాకు కూడా అర్థమైంది మామయ్య గారు, కానీ అంబిక పెళ్లి చేసుకోవడం అంటే ఎందుకో ఇష్టపడట్లేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీరెవరూ కూడా కంగారు పడకండి, అంబిక అత్తయ్యతో నేను మాట్లాడతాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ, అంబిక అసలే కోపంలో ఉంది, ఇప్పుడు ఆ విషయం గురించి అంబికతో డిస్కస్ చెయ్యకు నానా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. సరే తాతయ్య, మీ ఇష్టం అని చెప్పి విహారీ అంటాడు. ఇక అంబిక కోపంగా రూమ్లోకి వెళ్ళి ఆ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు పంపించమని నాన్న దగ్గర ప్రపోజల్ పెడితే, నాన్న నన్నే ఇంట్లో నుంచి బయటకు పంపించాలనుకుంటున్నారా అంటే నాకంటే ఆ లక్ష్మి ఎక్కువైపోయిందా నాన్నకి అని చెప్పి అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో లక్ష్మి అంబిక రూమ్కి వెళ్తుంది. అంబికమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఏంటి అని చెప్పి అంబిక కోపంగా లక్ష్మిని అడుగుతూ ఉంటుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలమ్మా అని లక్ష్మి అంటుంది. ఇంకే విషయం గురించి నన్ను బ్లాక్మెయిల్ చేద్దామనుకుంటున్నావు లక్ష్మి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. బ్లాక్మెయిల్ చేయటానికి రాలేదమ్మా, మీతో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడటానికి వచ్చాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇప్పుడు నాకు ఎవరితో మాట్లాడలేదు అని చెప్పి అంబిక అంటుంది. ప్లీజ్ అంబికమ్మ, రెండే నిమిషాలు మీతో మాట్లాడి వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటో చెప్పు అని చెప్పి అంబిక అంటుంది. పెద్దయ్య మీకు పెళ్లి సంబంధం తీసుకొచ్చారు, కానీ మీరు అందరి ముందు పెద్దయ్యను అవమానించినట్టు మాట్లాడారు. వచ్చిన గెస్టులందరి ముందు పెద్దయ్యకు తల వంపులు తీసుకొచ్చారు. మీకు అతన్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా, లేకపోతే ఎవరిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదా, లేదంటే మీరెవరినైనా ప్రేమించారా అంబికమ్మ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంబిక షాకింగ్గా అలానే లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది. అంబికమ్మ మిమ్మల్నే అడుగుతుంది, మీరు ఆ సుభాష్ క్రైమ్ పార్ట్నర్స్ కదా, పర్సనల్ లైఫ్లో కూడా మీరు పార్ట్నర్స్ అవ్వాలనుకుంటున్నారా? చెప్పండి అంబికమ్మ, ఏదైనా ఉంటే నేను పెద్దయ్యతో మాట్లాడతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈ లక్ష్మి వదిలేస్తే నెత్తికెక్కేలా ఉంది, దీని అంతు చూడాల్సిందే అని అంబిక మనసులో అనుకుని, వస్తే లక్ష్మి నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అవుతావా అని చెప్పి లక్ష్మిని గొంతు పట్టుకొని గోడకేసి నొక్కుతూ పైకి లేపుతుంది. ఇంకొకసారి నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వాలని చూస్తే ఊరుకోను, నిన్ను మా నాన్న ఈ ఇంటికి మనవరాల్ని చేస్తాననేసరికి నువ్వు కూడా నన్నే ప్రశ్నించే అంతటి దానివైపోయావా అని. నీలాంటి దాన్ని వదిలేయకూడదే, నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వాలని చూసి నిన్ను చంపేయాలే చంపేయాలి అని చెప్పి అంబిక లక్ష్మి గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. అంబికమ్మ వదలండమ్మా వదలండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వదలనే వదలను, ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చిపోవాలే అని చెప్పి అంబిక లక్ష్మి గొంతు పట్టుకొని నులుముతూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వెళ్తున్న చారుకేశ అంబిక లక్ష్మి గొంతు పట్టుకోవడం చూసి పరిగెత్తుకుంటూ అంబిక రూమ్లోకి వచ్చి అంబిక ఏం చేస్తున్నావు అని చెప్పి అంబికను పక్కకు నెట్టేస్తాడు. అమ్మా లక్ష్మి నీకేం కాలేదు కదా అని చారుకేశ అంటూ ఉంటాడు. ఏం కాలేదు బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటి బాబా ఆ లక్ష్మి కోసం నువ్వు కూడా నన్ను తోసే అంతటి వాడివైపోయావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అంబిక అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఈ లక్ష్మి నా పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ అయింది బావా, అందుకే ఈ లక్ష్మిని చంపాలనుకున్నాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబిక లక్ష్మి జోలికి వస్తే ఊరుకోను, లక్ష్మి నా కూతురు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏంటి అప్పుడే ఈ పనికి మాలింది మీ కూతురని ఫిక్స్ అయిపోయారా అని చెప్పి అంబిక అంటూ ఉంటే ఇంకొకసారి లక్ష్మిని ఏదైనా అన్నావంటే ఊరుకోను అంబిక అని చెప్పి చారుకేశ అంబికకు వార్నింగ్ ఇస్తాడు. నేను పడేస్తే వేరుకునే చిల్లర కోసం ఎదురు చూసే నువ్వు కూడా నాకు వార్నింగ్ ఇస్తున్నావా? చెప్తాను మీ అందరి సంగతి. ఈ లక్ష్మిని నువ్వు ఎలా దత్తత తీసుకుంటావో, ఈ లక్ష్మి నీ కూతురు ఎలా అవుతుందో చూస్తాను అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. లక్ష్మి నా కూతురు అవ్వటం ఖాయం, నువ్వు ఈ దత్తతను ఆపలేవు అంబిక అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. చూస్తాను బావా, అది కూడా చూస్తాను అని అంబిక అంటూ ఉంటే అమ్మ లక్ష్మి రామ్మ, ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి చారుకేశ లక్ష్మిని తీసుకుని రూమ్లోకి వెళ్తాడు. అమ్మ లక్ష్మి అనవసరంగా ఆ అంబిక జోలికి వెళ్ళకమ్మా, ఆ అంబిక పరమ దుర్మార్గురాలు, తను అనుకున్నది సాధించడం కోసం ఏమైనా చేస్తుంది అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. సరే బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటుంది. అప్పుడే విహారీ వస్తాడు. ఏమైంది, ఎందుకు లక్ష్మి నువ్వు కంగారు పడుతున్నారు మాయా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ అంబిక అని చారుకేశ అంటూ ఉంటే బాబాయ్ వద్దు అని చెప్పి లక్ష్మి సైగ చేస్తుంది. మాయ మీరు చెప్పండి అని చెప్పి విహారీ అంటాడు. ఆ అంబిక లక్ష్మి గొంతు పట్టుకొని లక్ష్మిని చంపాలని చూసింది విహారీ. అంతేకాదు దత్తత ఎలా జరుగుతుందో చూస్తానంటుంది. దత్తత ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు విహారీ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. లక్ష్మి నా కూతురు అవ్వాలి, పంతులు గారు పెట్టిన ముహూర్తానికి లక్ష్మి నా కూతురుగా మా లైఫ్లోకి రావాలి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. అంబిక అత్తయ్య ఈ విషయంలో ఏం చేయకుండా నేను చూసుకుంటాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు అంబికమ్మతో అనవసరంగా గొడవలొద్దు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు లక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు సహస్ర బ్లడ్ శాంపిల్స్ని ల్యాబ్కి పంపిస్తుంది. ల్యాబ్ వాళ్ళకు ఫోన్ చేసి ఇప్పుడే బ్లడ్ శాంపిల్స్ మీ హాస్పిటల్కు పంపించాను, వెంటనే వాటిని చెక్ చేసి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అవునో కాదో చెప్పండి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి వాళ్ళు ఫోన్ కట్ చేస్తారు. ఇక సహస్ర ఫోన్ మాట్లాడటం విహారీ చూస్తాడు. సహస్ర ఎవరితో ఫోన్ మాట్లాడింది? ఏవో బ్లడ్ శాంపిల్స్ అంటుంది. సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది, సహస్ర నా దగ్గర ఏదో దాస్తుంది, అదేంటో తెలుసుకుంటాను అని చెప్పి విహారీ మనసులో అనుకుంటాడు. సహస్ర రాత్రి డాక్టర్ని కలిసింది కదా, ఆ డాక్టర్ హాస్పిటల్కు వెళ్దాం అనుకున్నాను, డాక్టర్తో మాట్లాడితే విషయం ఏంటో తెలుస్తుంది అని చెప్పి విహారీ మనసులో అనుకొని వెంటనే హాస్పిటల్కు వెళ్తాడు. ఆ సమయంలో డాక్టర్ ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. విహారీ నర్సుని డాక్టర్ని కలవాలి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. డాక్టర్ గారు ఫ్రీగానే ఉన్నారు, వెళ్ళండి సార్ అని చెప్పి నర్స్ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ డాక్టర్ రూమ్లోకి వెళ్ళేసరికి డాక్టర్ ఫైల్స్ చూస్తూ సడన్గా విహారీని చూసి కంగారు పడుతూ ఇదేంటి విహారీ గారు ఇక్కడికి వచ్చారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీని చూసిన డాక్టర్ ఎవరండి మీరు, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి డాక్టర్ నన్నే మర్చిపోయారా? మా పెళ్ళి మీ హాస్పిటల్లోనే జరిగింది, నా వైఫ్ పేరు సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక డాక్టర్ కొంచెంసేపు ఆలోచించి గుర్తుకొచ్చారు విహారీ గారు, సహస్రకు యాక్సిడెంట్ జరిగితే ఆ రోజు సహస్ర చనిపోతుందని మా హాస్పిటల్లోనే మీరు సహస్ర గారికి తాళి కట్టారు కదా అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. గుర్తుకొచ్చినందుకు సంతోషం డాక్టర్ అని చెప్పి విహారీ అంటాడు. చెప్పండి విహారీ గారు ఇలా వచ్చారేంటి అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఏం లేదు డాక్టర్, రాత్రి మీరు ఇంటికి వచ్చారంట కదా, ఏదో డొనేషన్ కావాలన్నారంట సహస్ర చెప్పింది. డొనేషన్ ఎంత కావాలి డాక్టర్ అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీరు ఎంత ఇచ్చినా తీసుకుంటాను విహారీ గారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. చెక్ ఇవ్వమంటారా క్యాష్ ఇవ్వమంటారా అని విహారీ అడుగుతూ ఉంటే మీరు ఏది ఇచ్చినా కూడా పర్వాలేదు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే చెక్ ఇస్తాను అని చెప్పి విహారీ పాకెట్లో చేయి పెట్టుకుంటాడు. చెక్ బుక్ మర్చిపోయాను, ఇప్పుడే వెళ్ళి చెక్ తీసుకొస్తాను డాక్టర్ అని చెప్పి విహారీ అంటూ ఉంటే సరే విహారీ గారు అని చెప్పి డాక్టర్ అంటుంది. ఇక విహారీ చెక్ బుక్ తీసుకురావడానికి బయటికి వెళ్ళినట్టే వెళ్ళి చాటుగా ఉండి చూస్తూ ఉంటాడు. ఇదేంటి విహారీ గారు డొనేషన్ ఇస్తానని హాస్పిటల్కు వచ్చారు, సహస్ర డొనేషన్ ఇవ్వమని విహారీ గారికి చెప్పిందా? అలా చెప్పదే, అసలు ఏం జరుగుంటుంది, సహస్రకు ఫోన్ చేస్తే విషయం ఏంటో తెలుస్తుంది అని డాక్టర్ మనసులో అనుకొని వెంటనే సహస్రకు ఫోన్ చేస్తుంది. సహస్ర ఫోన్ బెడ్రూమ్లో ఉంటుంది. సహస్ర హాల్లో కూర్చొని ఉంటుంది. ఇక సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉన్నా కూడా సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో డాక్టర్ చ ఈ సమయంలో సహస్ర ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇప్పుడు ఎలా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే డాక్టర్ మళ్ళీ సహస్రకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక చాటుగా ఉండి ఇదంతా గమనిస్తున్న విహారీ మెల్లగా డాక్టర్ రూమ్లోకి వచ్చి డాక్టర్ ఫోన్లో సహస్ర కాల్ని కట్ చేస్తాడు. ఏంటి విహారీ గారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. మీకు సహస్రకు మధ్య ఏం జరుగుతుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అదేంటి విహారీ గారు అలా అంటున్నారు అని డాక్టర్ అంటూ ఉంటుంది. మీరు రాత్రి మా ఇంటికి ఎందుకు వచ్చారు? సహస్ర మీకు పది లక్షలు ఎందుకు ఇచ్చింది? సహస్ర డొనేషన్ ఇవ్వమని మీ హాస్పిటల్కు పంపించిందనేసరికి మీరు నమ్మేసి డొనేషన్ తీసుకోవడానికి ఫిక్స్ అయిపోయారు. అసలు సహస్ర ఏ డొనేషన్ నాకు ఇవ్వమని చెప్పలేదు. మీకు సహస్రకు మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసమే వచ్చాను. గతంలో కూడా మీరు సహస్ర దగ్గర నుంచి డబ్బులు తీసుకొని వెళ్ళటం చూశాను. రాత్రి ఎవరు చూడకుండా సహస్ర దగ్గర డబ్బులు తీసుకొని వెళ్తున్నారు. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది? నిజం చెప్పండి డాక్టర్, లేదంటే పోలీసులకు చెప్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ గారు, సహస్ర గారు క్యాజువల్గానే డబ్బులు ఇచ్చారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. మర్యాదగా చెప్తుంటే మీకు అర్థం కావట్లేదు అనుకుంటా, మీ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తే మీ కెరియర్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది అని విహారీ డాక్టర్ని బెదిరిస్తాడు. వద్దు విహారీ గారు, ప్లీజ్ నా పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వొద్దు అని డాక్టర్ అంటూ ఉంటుంది. అయితే ఏం జరిగిందో చెప్పండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. చెప్తాను, మొత్తం చెప్పేస్తాను, అసలు ఆ రోజు ఏం జరిగిందో చెప్పేస్తాను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. చెప్పండి అని విహారీ అంటూ ఉంటాడు. ఆ రోజు సహస్ర గారికి చిన్న యాక్సిడెంట్ మాత్రమే జరిగింది. చిన్న ఇంజ్యూర్తో మా హాస్పిటల్లో అడ్మిట్ అయింది. మీరు వస్తే కనుక పెద్ద ఇంజ్యూర్ అయింది, బ్రతకటం కష్టం, ఎలాగైనా సరే సహస్ర ఆఖరి కోరిక తీర్చమని సహస్ర మీతో చెప్పమని చెప్పింది. అందుకే ఆ రోజు నేను అబద్ధం ఆడి సహస్ర మెడలో మీ చేత తాళి కట్టించాను విహారీ గారు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఇక విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటే, విహారీ గారు ఇందులో నా తప్పేం లేదు, సహస్ర గారు ఇస్తాన్న డబ్బులకి కక్కుర్తి పడి ఏదో సహస్ర గారు చెప్పమన్నట్టు చెప్పాను, మీరు నా పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వద్దు, నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక విహారీ కోపంగా ఇంటికి బయలుదేరతాడు. సహస్ర ఇంత మోసం చేసిందా, ఇంత ద్రోహం చేసిందా, నాతో తాళి కట్టించుకోవడం కోసం చచ్చిపోతున్నట్టు నాటకం ఆడిందా, ఈ విషయం గురించి ఇంట్లో అందరికీ చెప్పాలి అని చెప్పి విహారీ మనసులో అనుకొని కోపంగా ఇంటికి వస్తాడు. తాతయ్య, అత్తయ్య, అమ్మ అందరూ బయటికి రండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఎవరు బయటికి రాకపోవడంతో తాతయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక ఎవరు పలకకపోవడంతో సహస్ర బయటికి వచ్చి ఏమైంది బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్ర ఇంట్లో ఎవరు లేరా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఎవరు లేరు బావా, ఏమైందో చెప్పు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇంకా విహారీ సహస్రను పక్కకు లాక్కొని వెళ్ళి, సహస్ర అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఎందుకు బావా అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఎంత మోసం చేశావు, ఎంత ద్రోహం చేశావు, అసలు నువ్వు మనిషివేనా? నీ ఆలోచనలతో ఎదుటివారి లైఫ్ స్పాయిల్ చేయాలని చూస్తావా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అసలు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావో, నువ్వు ఎందుకు ఇంత కోపంగా ఉన్నావో నాకు అర్థం కావట్లేదు బావా అని సహస్ర అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చాగుతుంది. కారులో నుంచి కుటుంబ సభ్యులంతా కూడా దిగి వస్తూ ఉంటారు. విహారీ సహస్రను చూసి ఏమైంది విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నీ కూతురు సహస్ర ఎంత మోసం చేసిందో తెలుసా అని విహారీ అంటూ ఉంటాడు. ఏం చేసింది విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. నాకు కూడా అదే అర్థం కావట్లేదమ్మా, బావ వచ్చిన దగ్గర నుంచి కోపంగా ఉన్నాడే కానీ ఏం జరిగిందో చెప్పలేదు అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. నువ్వు చేసిన మోసానికి, ద్రోహానికి, కుట్రకు నీ చంప పగల కొట్టి మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నానా విహారీ, అసలేం జరిగిందో చెప్పు అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. సహస్ర మోసం చేసి నాతో తాళి కట్టించుకుని తాతయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు మనవడా అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. అవును తాతయ్య, రాత్రి డాక్టర్ ఇంటికి వచ్చింది. డాక్టర్కి సహస్రకు మధ్య ఏం జరుగుతుందో తేల్చుకోవడం కోసం ఈరోజు హాస్పిటల్కు వెళ్ళాను. అక్కడ డాక్టర్ ఏం చెప్పారంటే, సహస్రకు ఆ రోజు చిన్న యాక్సిడెంట్ మాత్రమే జరిగింది. సహస్ర నాతో తాళి కట్టించుకోవడం కోసం తను చనిపోతున్నట్టు నాటకమాడి డాక్టర్తో ఆఖరి కోరిక తీర్చమన్నట్టుగా చెప్పించింది తాతయ్య అని చెప్పి విహరి చెప్తూ ఉంటాడు. సహస్ర నిజమా విహరి చెప్పింది అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. తాతయ్య నన్ను క్షమించండి అని సహస్ర అంటూ ఉంటుంది. నీలాంటి దాన్ని అసలు క్షమించకూడదు అని చెప్పి విహరి అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.